హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఎండబెట్టాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా ఈ టమాటా పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ టమాటా పచ్చడి 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడిని సింపుల్గా ఈజీగా 30 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో 1 కేజీ టమాటాలను వేసి శుభ్రంగా కడగండి. ఇప్పుడు కడిగిన టమాటాలను ఒక గుడ్డతో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. టమాటాలు ఇలా బాగా పండినవి, గట్టిగా ఉన్నాయి తీసుకోండి. ఇప్పుడు పూర్తిగా ఆరిన టమాటాలను ముక్కలుగా కట్ చేసి ప్లేట్లోకి పెట్టుకోండి. నేను పక్కా కొలతలతో తయారు చేస్తున్నానండి, మీరు కూడా ఇలానే చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 1 స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించండి. మెంతులు దోరగా వేగిన తర్వాత దానిలో 2 స్పూన్ల ఆవాలు వేసి వాటిని కూడా పూర్తిగా వేయించి పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించిన మెంతులు ఆవాలను వేసి మెత్తని పొడి చేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 50 గ్రాముల వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేయండి. ఇప్పుడు 100 గ్రాముల చింతపండు తీసుకుని ఈనెలు గింజలు లేకుండా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 1 కప్పు ఆయిల్ వేసి ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను వేసి ఉడికించండి. ఈ టమాటాలను బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటాలో ఉన్న నీరంతా బయటకు వచ్చిందండి. దీనిలో నీరు ఇంకే వరకు అడుగంటకుండా తిప్పుతూనే ఉండండి. టమాటాలో నీరు ఇంకిన తర్వాత 100 గ్రాముల చింతపండును పెట్టి బాగా కలపండి. చింతపండు 2 నిమిషాలు మగ్గిన తర్వాత టమాటాలలో 100 గ్రాముల కల్లుప్పు వేసుకోండి. దీనిలో సాల్ట్ కూడా వాడొచ్చండి. ఇప్పుడు దీన్ని బాగా కలపండి. కల్లుప్పు కరిగి ఇదంతా పలచబడుతుంది. దీనిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. దీనిలో 100 గ్రాముల కారం వేసి కలపండి. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 20 గ్రాములు ఎక్కువ వేసుకోవచ్చండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండండి. దీనిలో 1 స్పూన్ పసుపు వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా కలపండి.
ఇప్పుడు టమాటాలలో ఉన్న వాటర్ అంతా ఎగిరి దగ్గర పడిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా మొత్తం మిక్సీ చేసి పెట్టుకోండి. పచ్చడి చేసేటప్పుడు మనం వాడే ఏ వస్తువైనా తడి లేకుండా చూసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1.5 కప్పు నూనె పోయండి. మొత్తం 1 కేజీ టమాటోస్కి 500 ml నూనె పడుతుందండి. పచ్చళ్ళకి పల్లి నూనె, నువ్వుల నూనె టేస్ట్గా ఉంటాయండి. నేను పల్లి నూనె వాడానండి. నూనె వేడెక్కిన తర్వాత దానిలో 50 గ్రాముల పచ్చిశనగపప్పు, 4 స్పూన్ల ఆవాలు, 4 స్పూన్ల జీలకర్ర, 50 గ్రాముల వెల్లుల్లిపాయలు వేసి వేయించండి. వెల్లుల్లిపాయలు దోరగా వేగిన తర్వాత 10 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోండి. దానిలో ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసి బాగా వేయించండి. ఇప్పుడు 1 స్పూన్ ఇంగువ వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు స్టవ్ ఆపి పచ్చడిని తాలింపులో వేయండి. తాలింపులో పచ్చడి అంతా పూర్తిగా కలిసే వరకు కలపండి. ముందు నూనె ఎక్కువగా అనిపిస్తుందండి. కలిపే కొద్దీ పచ్చడి నూనెని పీల్చేసుకుంటుంది. దీనిని ఒకసారి టేస్ట్ చూసి మీకు ఏమైనా సాల్ట్ తక్కువైతే వెంటనే కలుపుకోండి. నాకైతే అన్నీ సరిపోయాయండి. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి ఒక గాజు సీసాలో భద్రపరచండి. 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉండడమే కాకుండా కొత్త పచ్చళ్ళ ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా నేను చెప్పిన కొలతలతో టమాటా పచ్చడి చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.